అందరికీ నమస్తే, welcome to my channel. ప్రతి వారం లాగే ఈ వారం ఈనాడు మ్యాగజైన్లోని పదకేళి పూర్తి చేశాను. అందులో మొదటగా అడ్డం ఆధారాలు సమాధానాలు చెప్తాను, చూడండి. అలాగే పోయిన వారం తెలియని ప్రశ్నల ఆధారాలకి సమాధానాలు ఈ వీడియో చివరిలో చెప్తాను. ఇప్పుడు ఈ వారం పదకేళి సమాధానాలు చూద్దాం. అడ్డం ఒకటి మోసం దగ అంటే వంచన. రెండు మూడు వెంట్రుక అంటే శిరోజం. ఐదు అప్పు లేదా చేబదులు అంటే అరువు. ఏడు పార్వతి అంటే దేవి. ఎనిమిది గీతలు అంటే రేఖలు. తొమ్మిది ఒక భాష నుంచి మరో భాషలోకి అనువాదం అంటే తర్జుమా. పది అడ్డం ఇరవైతో వెళ్దాం నడవండి అంటే అడ్డం ఇరవై మాట అంటే పదం, నడవండి అంటే పదండి, వెళ్దాం పదండి. ఒక అక్షరం కదా డి. పదకొండు చిన్న జడను పెద్దదిగా చేయాలంటే ఇది కావాల్సిందే అంటే సవరం. పదమూడు రెండు చేతులతో గొంతు పిసుకు అంటే నులుము. పదహైదు ఆ బడిలో ఒకటో ఖాళీ నుంచి ఐదు దాకానే ఉంది అంటే ఒకటో తరగతి నుంచి తరగతి. పదహారు సత్యభామ చేతిలో హతమైన వాడు అంటే నరకుడు. పద్దెనిమిది ఒక రాశి లేదా కుండ అంటే కుంభం. పంతొమ్మిది రక్కసుడు అంటే రాక్షసుడు. ఇరవై మాట అంటే పదం. ఇరవై రెండు పావనం అంటే పవిత్రం. ఇరవై మూడు ముక్కుకు ఆభరణం అంటే ముక్కెర. ఇరవై ఐదు స్నేహితుడు అంటే సహవాసి. ఇరవై ఏడు వాలం బహువచనం అంటే వాలం అంటే తోక, బహువచనం కదా తోకలు. ఇరవై తొమ్మిది వసుధ, దీనికి సరిపోయే సమాధానం తెలియలేదు. ముప్పై అడ్డం పదితో పుత్తడి. అడ్డం పది డి పుత్తడి అంటే పైడి, పై ఒక అక్షరం కాబట్టి పై. ముప్పై ఒకటి ఆరో తిథి అంటే షష్ఠి. ముప్పై రెండు లక్ష్మీదేవి, దీనికి సరిపోయే సమాధానం తెలియలేదు. ముప్పై ఐదు ముప్పై ఐదు సంక్రాంతి అంటే సంకురాత్రి. ముప్పై ఎనిమిది ముళ్ళమండలు లేదా ఎండు మొక్కల పోగు.
అంటే కంచ. ముప్పై తొమ్మిది పక్షిని బంధించి ఉండే గూడు అంటే పంజరం. నలభై ఒకటి వెనకటి రోజుల్లో ముస్లిం రాజులను ఇలా పిలిచేవారు. దీనికి సరిపోయే సమాధానం తెలియలేదు. నలభై రెండు కుడియడమైన బంటు, అది కూడా సమాధానం తెలియలేదు. నలభై మూడు ఇడ్లీలోకి పప్పు చారు అంటే సాంబారు. నలభై నాలుగు జత లేదా తోడు అంటే జంట. నలభై ఐదు భారతీయ భారతీయ చిత్రకళకు ఈ గుహలు ఎంతో ప్రసిద్ధి అంటే అజంతా గుహలు. నలభై ఆరు ఛత్రం అంటే చామర లేదా గొడుగు. ఇక్కడైతే చామర రాశాను నేను. ఇవి అడ్డం ఆధారాల సమాధానాలు. ఇప్పుడు నిలువు ఆధారాల సమాధానాలు చెప్తాను. ఒకటి బంకిం చంద్ర చటర్జీ రాసిన దేశభక్తి గీతం అంటే వందే మాతరం. రెండు రుచి అంటే చవి. మూడు కొండ కొన అంటే శిఖరం. నాలుగు రోకలికి జంట అంటే రోలు. ఆరు ఐదు కిరీటి అంటే ఎవరు అంటే అర్జునుడు. ఆరు కచ్చి అంటే రుమాలు. ఎనిమిది ఒక నక్షత్రం లేదా బలరాముడి భార్య అంటే రేవతి. పదకొండు సరాసరి లేదా ఇంచుమించు అంటే సగటు. పన్నెండు తల అంటే శిరసు. పద్నాలుగు ఎర్ర తామర అంటే ముకుందం. పదహారు తారతో లేదా చుక్కతో అంటే నక్షత్రంతో. పదిహేడు వినాయకుడికి ప్రీతిపాత్రమైనవి అంటే కుడుములు. పంతొమ్మిది అశ్వత్థ వృక్షం అంటే రావి, రావి చెట్టు. ఇరవై బ్రహ్మ అంటే పరమేష్టి. ఇరవై ఒకటి భావన లేదా ఉత్ప్రేక్ష అంటే ఊహ. ఇరవై రెండు పిన్న లేదా శిశు అంటే పసి. ఇరవై నాలుగు సోదా అంటే వెతుకు. సరైందో లేదో తెలీదు, వచ్చే వారం చెప్తాను తప్పైతే. ఇరవై ఐదు స్వర్గం లేదా అమరలోకం సత్యలోకం. ఇంకా ముప్పై రెండు అడ్డం తెలియలేదని చెప్పాను కదా. లక్ష్మీదేవి అంటే లోకమాత.
తర్వాత ఇరవై ఆరు నిలువు ఏడు రోజుల అంటే వారమా. ఇరవై ఎనిమిది కటువు లేదా పరుషం అంటే కఠినం లేదా కరుకు, ఇక్కడ కరుకు సరిపోతుంది. ముప్పై ఒకటి ప్రభాస్ వర్షం నుంచి కమల్ హాసన్ థగ్ లైఫ్ దాకా ఒక హీరోయిన్ అంటే త్రిష, తలకిందులుగా కింద తిరిగి పైన. ముప్పై మూడు మోసగాడు లేదా దగాకోరు, దీనికి సరిపోయే సమాధానం తెలియలేదు. ముప్పై నాలుగు తపస్సు అంటే తపం. ముప్పై ఐదు తుదిలేని సం సంరంభం అంటే చివరి దిగిస్తే సంభ్రమం. ముప్పై ఆరు ఇది తిరుగులేని శరమని ప్రతీతి అంటే రామబాణం, రామబాణం తిరుగులేనిది అంటారు కదా. ముప్పై ఏడు నెలరాజు అంటే చందమామ. ఇది కూడా సరిపోయిందో లేదో డౌట్, తప్పైతే వచ్చే వారం చెప్పు. నలభై తామర, తామర అంటే జలజం. ఇవి నేను రాసిన సమాధానాలు అడ్డం లేవు. ఇప్పుడు తెలియనివన్నీ ఒక దగ్గర రాసి చెప్తాను. అడ్డం ఇరవై తొమ్మిది వసుధ, దీనికి తెలియలేదు. ఇంకా నలభై ఒకటి కూడా వెనుకటి రోజుల్లో ముస్లిం ముస్లిం రాజులను ఇలా పిలిచేవారు, దీనికి సరిపోయే సమాధానం తెలియలేదు. నలభై రెండు కుడి ఎడమైన బంటు, ఇది సరిపోయే సమాధానం తెలియలేదు. నిలువ అయితే అన్ని రాశాను, ఇది అడ్డం. వీటిలో మీకు వేటికైనా సమాధానాలు తెలిస్తే కామెంట్లో చెప్పండి. ఇంకా పోయిన వారం తెలియని ప్రశ్నలకు సమాధానాలు చెప్తాను. నలభై ఆరు అర్ధాంగి అంటే దార. ఒకటి నిలువు తూర్పు కొండ లేదా పూర్వాద్రి అంటే ఉదయాద్రి, ఉదయాద్రి. నలభై ఉత్తర రామాయణంలో ప్రస్తావనకు వచ్చే పవిత్ర నది అంటే సరయు. అలాగే నేను ఒకటి తప్పు సమాధానం కూడా రాశాను. అదేంటంటే ఒకటి అడ్డం పన్నగం అని, సారీ పాము లేదా సర్పం అని ఉంది, అయితే నేను పన్నగం అని రాశాను, కానీ ఇక్కడ పన్నగం సరిపోదు, ఉరగం అంట. అది ఇంకా నేను కొత్తగా తెలిసింది, ఇంతకు ముందు ఎప్పుడు నాకు తెలియలేదు. పాముని ఉరగం అని కూడా అనొచ్చు. మూడు అక్షరాలు అయితే నేను పన్నగం అని రాశాను, అది తప్పు, ఉరగం.
ఇవి ఈ వారం పదకేలి. ఈ వీడియోలో మీకు ఏమైనా తప్పులు అనిపిస్తేను లేదంటే సందేహాలున్నా కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం.